మేము నీకు అర్పించి స్వీకరించిన దివ్య బలి పూజ అర్పణ నీ యాజకులకు, దైవ ప్రజలకు నూతన జీవమునొసగునుగాక. తద్వారా మేమందరము నిత్య ప్రేమలో నీతో ఐక్యమైండి నీ వైభవమునకు యోగ్యమైన సేవలు నిర్వహించుటకు ప్రత్యేకంగా మా నూతన గురువు పవన్ కుమార్ని ఆశీర్వదింపుడు. మా రాఘవేంద్ర విచారణను అంతలుగా ఆశీర్వదించమని, మమ్మల్ని ప్రియమైన సంఘముగా మలచుమని మా ప్రభువైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. ఇప్పుడు ప్రత్యేకమైన ఆశీర్వాదం. దీని తర్వాత వారు మనల్ని ఆశీర్వదిస్తారు. శ్రీ సభను స్థాపించి తన అనుగ్రహంతో నిన్ను సదా కాపాడుగాక. నీ యాజక విధులను విధులను విశ్వాస పాత్రముగా నెరవేర్చ తోడ్పడునుగాక. దేవుడు నిన్ను ఈ లోకమందు దైవ ప్రేమకు సత్యమునకు సాక్ష్యమైన సేవకునిగా రూపొందించి ప్రపంచ సఖ్యత కృషి చేయ నమ్మదగిన గురువుగా నిన్ను తీర్చిదిద్దుదురుగాక. విశ్వాసులను జీవాహారంతోను జీవవాక్కుతోను పోషించు మంచి కాపరిగా క్రైస్తవేతరులకు సువార్తను బోధించు పరమ బోధకునిగా నిన్ను రూపొందించి క్రీస్తు జ్ఞాన శరీరముగా అందరిని ఐక్యమై జీవించినట్లు చేయుదురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మేము ఆశీర్వదించి కాపాడుదురుగాక.
ఉండునుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలను కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.
పూజా బలి సమాప్తమైనది. సమాధానంతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి. హల్లెలూయా, హల్లెలూయా.
సర్వేశ్వరునికి వందనములు. హల్లెలూయా, హల్లెలూయా.
వేడుక కానుక. సువార్త రథ సారథికి.